రెడ్లందరూ ఏకం కావాలి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆపదలో ఉన్నారు, రెడ్లందరూ ఏకం కావాలి, జగన్మోహన్ రెడ్డిని అధికారంలో కూర్చోబెట్టాలని చెప్పేసి Sajjala Ramakrishna Reddy గారు పిలుపునిచ్చారు. సరే, రెడ్డి సామాజిక వర్గం అనేది సమాజంలో ఎంత కాంట్రిబ్యూషన్ చేసింది అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ఒక్క ఛాన్స్ అన్నారు, మరి రాష్ట్ర ప్రజల మెప్పు పొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో నూట యాభై ఒక్క సీట్లతో దేశంలో నాలుగో అతిపెద్ద పార్టీగా అవతరించామని చెప్పేసి బాకాలు ఊదుకున్నారు. అంతా బాగానే ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే రెడ్డి సామాజిక వర్గానికి మీరు ఏమి చేశారు అని అంటే, ఈరోజు నా యొక్క మిత్రుల్లోనే చాలామంది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారు ఉన్నారు. వాళ్ళే స్వయంగా నాకు ఫోన్ చేసి చెప్పినటువంటి మాట ఏంటంటే, చూశాము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేశాము, మరి మా రెడ్డి సామాజిక వర్గం మేము నష్టపోయినంత విధంగా ఎవరూ నష్టపోలేదు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అని చెప్పేసి క్లియర్గా నాతోనే చెప్పడం జరిగింది. మరి ఈరోజు మరలా ఈరోజు రెడ్లందరూ ఏకం కావాలి, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడాలి అని చెప్పేసి Sajjala Ramakrishna Reddy గారు పిలుపునివ్వడం దేనికి సంకేతం అంటే, కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో తేవడం కోసం మాత్రమే రెడ్డి సామాజిక వర్గం ఉపయోగపడుతుంది, ఆ విధంగానే ఉండాలి అని Sajjala Ramakrishna Reddy గారు లేదా జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అని చెప్పేసి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. ఈరోజు ఇకపోతే రెండవ ప్రశ్నగా Sajjala Ramakrishna Reddy గారు నేను అడుగుతా ఉన్నా, అయ్యా ఇదే అమరావతికి భూములు ఇచ్చినటువంటి రైతులలో కమ్మ సామాజిక వర్గం కంటే రెడ్డి సామాజిక వర్గమే ఎక్కువగా ఉంది. మరి అమరావతి రాజధానికి ఇచ్చినటువంటి భూముల రైతుకు సంబంధించినటువంటి రెడ్డి సామాజిక వర్గం రైతులు ఎంత విలవిలలాడింటారు గత ఐదేళ్లలో అనేది మీరందరూ మర్చిపోయారు. మరి నిజంగా మీరు ఈరోజు రెడ్లు ఎందుకు ఏం కావాలని చెప్పేసి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. ఇకపోతే మూడో అంశం, సరే మరి రెడ్డి సామాజిక వర్గం ఈరోజు మీరు అందరూ చేరదీశారా, హక్కుని చేర్చుకున్నారా అంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి పక్కన పెట్టండి. సరే, మీ కుటుంబాలతో మీ యొక్క కుటుంబంతో అనగా వైఎస్ కుటుంబంతో అనుబంధం ఉన్నటువంటి నాయకులు గత మూడు తరాల నుంచి విజయసాయి రెడ్డి గారి గురించి ఇక్కడ ప్రస్తావన ముఖ్యంగా ప్రస్తావించాల్సినటువంటి అంశం. ఈరోజు విజయసాయి రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మ అనే స్థాయిలో వరకు ఆయన వెళ్ళడం జరిగింది. గతంలో ఇదే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి కేవీపీ గారు ఆత్మ అని చెప్పేసి అందరూ చెప్పుకుంటారు. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తానై ఉండి నడిపించినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు అని చెప్పేసి గతం చాలా ఆయన పార్టీ వీడనంత వరకు కూడా ఉండేది. మరి ఈరోజు అటువంటి వ్యక్తి ఈరోజు పొమ్మనుకోకుండా పొగబెట్టి బయటికి వెళ్ళిపోతే మరి ఈనాటికి కూడా విజయసాయి రెడ్డి గారు స్వామి భక్తి ప్రదర్శించినా సరే మరి ఆయన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని ఈరోజు Sajjala Ramakrishna Reddy గారికి గుర్తుకు రాలేదా అని చెప్పేసి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. ఇకపోతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఇట్లా చెప్పుకుంటూ పోతే జిల్లా జిల్లాకు చాలామంది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బలంగా ఉన్నటువంటి కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు వీడాయి, నిజంగా మీరు మీకోసం ఎందుకు పోరాడాలి అని చెప్పేసి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. ఈరోజు గ అంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అంటే నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి కానంత వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి రెడ్డి సామాజిక వర్గం అంటే మధ్యలో చాలామంది అంటే ఇద్దరు ముగ్గురు వచ్చారు, సో వేరే సామాజిక వర్గ వాళ్ళు. సో మ్యాక్సిమం కాంట్రిబ్యూషన్ రెడ్డి సామాజిక వర్గమే చేసినా సరే మరి ఎందు ఎందుకు రెడ్లను మీరు చేరదీయలేకపోయారు అని చెప్పేసి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. ఈరోజు ఇదే వైఎస్ కుటుంబం నుంచి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు రెండుసార్లు ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. మరలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. మరి కనీసం పులివెందుల నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనీసం ఒక వంద కూడా కట్టించలేనటువంటి స్థితిలో ఆ కుటుంబాలు ఉన్నాయా? మరి నిజంగా ఇదే రెడ్డి సమాజ వర్గంలో ఎంతోమంది పేద పిల్లలు ఉన్నారు. ఈనాటికి ఎకరాలు భూములు ఉన్నా సరే వర్షాలు లేక, నీళ్లు లేక అప్పులు పాలయ్యి వేరే ఊర్లకు వెళ్ళి కూలీ పనులు చేసుకున్నటువంటి విషయం మీకు గుర్తుకొచ్చిందా గత ఐదేళ్ల పరిపాలనా కాలం అని చెప్పేసి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. ఈరోజు ఒక్కసారి రెడ్లందరూ ఏకం కావాలని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇకపోతే తెలుగుదేశం పార్టీ గురించి చెప్దాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే అదేదో కమ్మ పార్టీ అని చెప్పి చాలామంది ఒక సత్య ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ మీరు ఒకసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులను చూడండి. నల్గొండ జిల్లాలో కానీ రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పడం జరిగింది. కేసీఆర్ గారి పార్టీలో ఉన్నటువంటి రెడ్డి సమాజ వర్గానికి సంబంధించినటువంటి నాయకులందరూ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ఈరోజు రేవంత్ రెడ్డి గారే ఒక తెలుగుదేశం పార్టీ వచ్చినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి అయ్యాడు. సో తెలుగుదేశం పార్టీ అనేది ఎక్కడ ఒక కులానికి సంబంధించినటువంటి పార్టీ కాదు. బీసీలు ఈ పార్టీ నుంచి రాజకీయాల్లో ఉన్నత స్థాయికి వెళ్ళడం జరిగింది, రెడ్లు ఉన్నత స్థాయికి వెళ్ళడం జరిగింది, బడుగు బలహీన వర్గాలు వారు ఉన్నత స్థాయికి వెళ్ళడం జరిగింది. అంటే ఇది ఒక ప్లాట్ఫామ్. తెలుగుదేశం పార్టీ అనేది ఎవరైతే రాజకీయంగా సమాజానికి సేవ చేయాలి, సమాజంలో మనకు మంచి పేరు ఉండాలి, సరే ఈ కండువా కప్పుకుంటే మనకు సమాజంలో గౌరవం ఉంటుంది, మనం అధికారంలో ఉన్నా లేకపోయినా అని చెప్పేసి భావించి ఆ పార్టీలో చేరినటువంటి వారు ప్రజలకు సేవ చేసి తద్వారా ఆ పార్టీలో ఉన్నత స్థాయిలకు ఎదిగారా లేదా అని చెప్పేసి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. మరి నిజంగా ఇటువంటి ప్లాట్ఫామ్ తెలుగుదేశం పార్టీ అన్ని కులాల వారికి ఇచ్చింది. సో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆ ప్లాట్ఫామ్ ఉందా అని చెప్పేసి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు అధికారంలోకి రావడానికి రెడ్లు కావాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం మీ యొక్క క్వార్టర్లో ఉన్నటువంటి రెడ్లు బాగుపడడానికి మాత్రమే మీరు అధికారంలోకి రావాలా, ఎందుకు రెడ్లు ఏకం కావాలి అని చెప్పేసి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. కాబట్టి రెడ్డి సామాజిక వర్గం కూడా ఈనాడు చైతన్యవంతమైంది. అందుకే కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం కూడా మీకు ఓటైనటువంటి పరిస్థితి ఏర్పడింది అనేది మీరు గుర్తుంచుకోవాలి. అంటే ఈరోజు ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ సమాధి చేయబోతా ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పెడతా ఉన్నారని చెప్పేసి అంటున్నారు. ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు ఎక్కడైనా ఇబ్బంది కలుగుతూ ఉందా? ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన ఏమన్నా అంటా ఉందా ప్రభుత్వము? కేవలం మీరే ఉద్దేశపూరితంగా ప్రజలలోకి వెళ్ళి పరామర్శలు, పర్యటనల పేరుతో లేని వాతావరణాన్ని సృష్టించి, అలజడులు సృష్టించి లాండ్ ఆర్డర్ క్రియేట్ చేస్తున్నటువంటి పార్టీ మీది, మీరు చేస్తున్నారు. సో ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉంది కాబట్టి మీ యొక్క మాటలు కానీ చేష్టలు కానీ నడుస్తున్నాయనేది ఈరోజు రాష్ట్ర ప్రజలు సున్నితంగా గమనిస్తున్నారు. నిజంగా మీరు గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో కానీ ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని మీరు చూసుకున్నట్లయితే, ఈవెను నేను ఒక మాట అడుగుతున్నాను, రెడ్లు ఏకం కావాలి అంటున్నారు. ఎంతమంది రెడ్లకు మీరు ఆర్థికంగా సహాయం చేశారు, చేయూతనిచ్చారు? ఎవ్వరికి చేసినది ఏం లేదు. చివరికి నా మిత్రుల్లో ఉన్నటువంటి రెడ్డి సమాజానికి సంబంధించినటువంటి వాళ్ళు జాబులు లేక ఈ రోజుకి కూడా దయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి ఏమి చేశారని మీరు రెడ్లందరూ ఏకం కావాలి అని చెప్పేసి మీరు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి రెడ్డి సామాజిక వర్గం మిమ్మల్ని నమ్మదు అనేది అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను.